జలదంకి మండలం కొత్తపాలెంలో వైసీపీ విజయ సంకల్పయాత్ర జరిగింది. వైసీపీ ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. సర్పంచ్ సుభరత్తమ్మ మస్తాన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మేకపాటి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించాలని రాలేదన్నారు. వాస్తవంగా తాను రాజకీయాల్లోకి రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థించానని, అయినా ఆ దేవుడు కరుణించలేదన్నారు. ప్రజాసేవ చేయాలని ఆ దేవుడే తనను పంపించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు ఎంత మేలు చేస్తున్నాడని, మళ్లీ ఆయనను ముఖ్యమంత్రిగా చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల convener Palavalli Malakondareddy, Z P T C Medarametla Sivaleelamma, society అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి ఇస్క మదన్మోహన్ రెడ్డి, కొత్తపాలెం మాజీ ఎంపీటీసీ బిజ్జం ఎరుకులరెడ్డి, జిల్లా వ్యవసాయ జనరల్ సెక్రటరీ రావి ప్రసాద్ నాయుడు, సర్పంచ్లు సతీష్ బాబు, బోడిమల్ల కృష్ణారెడ్డి, గోపాల్ రెడ్డి, నాయకులు ఆవల చిన్న రాఘవరెడ్డి, గుణపాటి రమేష్ రెడ్డి, గుణపాటి వెంకటేశ్వర్లు రెడ్డి, సురేష్ శేషారెడ్డి, దేవరపల్లి మధుసూదన్ రెడ్డి, రెడ్డి సంక్షేమ సంఘం వైస్ ప్రెసిడెంట్ గుణపాటి సురేష్ రెడ్డి పాల్గొన్నారు.
కులము మతము ఇవి ఏమీ చూడకుండానే ప్రతి ఇంటికి నేను గడప గడపలో చూశాను. వందేళ్ళుంటే వందేళ్ళకి పెన్షన్లు వచ్చున్నాయి, వందేళ్ళుంటే వందేళ్ళకి పథకాలు వచ్చున్నాయి. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు అని పెట్టుకున్నారు. జన్మభూమి కమిటీల్లో ఐదారు మంది మెంబర్స్ ఉంటారు. ఆ ఐదారు మంది చేసే పని ఏమిటంటే ఆ ఐదారు మందికి కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకునేవాళ్ళు, మిగతా వాళ్ళంతా నోరు తెరుచుకొని చూస్తూ ఉండేవాళ్ళు. అంతకన్నా చేయగలిగింది కూడా ఏం లేదు. ఎందువల్లంటే ఆ ఐదారు మంది వాళ్ళకే పవర్స్ ఉండేది. ఆ పవర్స్ ఉండేవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ బంధువులకే ఇచ్చుకునేవాళ్ళు. అటువంటిది ఏమీ చేయలే ఈయన. నూరిళ్ళు ఉన్నాయంటే నూరు నూరిళ్ళకి పథకాలు ఇచ్చాడు. ఇవన్నీ చేసిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు అది మనసులో పెట్టుకొని రేపు మార్చి ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో ఆయనకు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఆయన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.